నమస్తే అండి. potatoes నేలలో పాతి పెంచితే ఎలా పెరుగుతాయో చూద్దాం రండి. Welcome back to my channel Vidyavathi తోటలు పాటలు మాటలు. మొలకలు వచ్చేసిన potatoes వంటకు పనికిరావని ఇలా నేలలో పాతేస్తాను. ఇవి ఫ్రాస్ట్ స్నో అంతా పోయి స్ప్రింగ్లో కొంచెం వెచ్చగా ఉంటుంది కదా, ఏప్రిల్ మేలో ఆ టైంలో నాటితే ఇవి పెరుగుతాయి. ఈ ఏడాది రెండు చోట్ల బంగాళదుంపలు నాటాము. ఇదిగో ఇక్కడ చిన్న జాగా ఉంది. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ బీన్స్ పెంచాం, రన్నర్ బీన్స్. ఈ ఏడాది బీన్స్ నాటలేదు, ఎందుకంటే ఇక్కడ చిన్న పేరు చెట్టు నాటాము. బీన్స్ కనుక వేస్తే ఎత్తు పెరిగిపోయి ఆ పేరు చెట్టుకి గాలి వెలుతురు ఉండదన్నమాట. అందుకని బీన్స్ మానేసి potatoes వేసాను. అవైతే కాస్త పొట్టిగా ఉంటాయి కదా అని. కానీ వీటితో ఏంటంటే ఈ potatoes harvest చేసినప్పుడు తవ్వుతూ ఉంటే ఆ చెట్లకి ఉన్న వేర్లన్నీ పాడైపోతున్నాయి. అందుకని నెక్స్ట్ ఇయర్ ఇంకా potatoes కూడా వేయకూడదని అనుకుంటున్నాను. మొలకలు వచ్చిన దుంపలు నాటాక హార్వెస్ట్ చేయడానికి ఒక మూడు నాలుగు నెలలు పడుతుంది. ఈ బంగాళదుంప మొక్కలకి పూలు కాయలు రాకుండా చూసుకోవాలి. పూలు రాగానే కట్ చేసి పారేయాలి. మీకు తెలుసో లేదో బంగాళదుంప మొక్కలకి కాయలు కూడా వస్తాయి. ఆ కాయలు చిన్న చిన్న బుల్లి బుల్లి వంకాయల్లో ఉంటాయన్నమాట. అవి గనక పెరిగాయంటే బంగాళదుంపల సారం అంతా ఆ కాయలకి వెళ్ళిపోయి దుంపలు చిన్నవైపోతాయన్నమాట. సెప్టెంబర్ అక్టోబర్లో దుంపలు తవ్వి తీసేయచ్చు. మొక్కలు ఎండిపోయినట్టు ఉంటాయి కానీ ఇలా లాగితే ఊడొచ్చేస్తాయి. అన్ని దుంపలు వేళ్ళకి అంటుకుని ఉండవు. అందుకని తవ్వితే కానీ మనకు తెలీదు దుంపలు ఎక్కడున్నాయో ఎన్ని ఉన్నాయో. ఒక్కోసారి మనం నాటిన చోట కాకుండా పక్కన ఎక్కడో దొరుకుతూ ఉంటాయి దుంపలు. ఎందుకంటే వేర్లు అలా పాకిపోయి దుంప ఇంకెక్కడో ఉంటుందన్నమాట. ఈ బంగాళదుంపలు పెంచడానికి ఒకప్పుడు హార్స్ మెన్యూర్ వేసేదాన్ని, బాగా పెరుగుతాయి కదా అని. కానీ ఈ మధ్య మానేశాను, ఎందుకంటే ఆ హార్స్ మెన్యూర్ కంపు భరించే శక్తి పోయింది ఇప్పుడు నాకు. పైగా అందులో ఏం జబ్బులు వస్తాయో దాని మూలంగా అని అదో భయం. కూరగాయలకి ఫర్టిలైజర్ వేయడానికి కూడా భయమే నాకు, ఏం కెమికల్స్తో ఏం జబ్బులు వస్తాయని. అందుకని ఏం వేయకుండా పెంచితే మరి పెద్ద పెద్దగా రావు potatoes. అయినా సరే తవ్వుతూ ఉంటే దుంపలు వస్తూ ఉంటే భలే సరదాగా ఉంటుంది కదా.
రాయి రాయి అనుకున్నాను ఇది.
హలో, ఇక్కడంతా మా వారు potatoes నాటారు. బంగాళదుంపలు అంటే సమ్మర్లో నాటినవి అనమాట ఇవి. ఈ హార్వెస్టర్స్లో ఈ దుంపలన్నీ వన్ మంత్ క్రితమే చేయాల్సింది, కానీ వర్షాలు పడ్డాయి, తర్వాత పండుగలు వచ్చాయి, ఇంకా వీటి కోసం టైం కేటాయించలేకపోయాము. కానీ ఇప్పుడు తవ్వి చూడాలి అసలు ఏమేమి అసలు దుంపలు ఉన్నాయా కుళ్ళిపోయా ఏంటో తెలీదు. మొక్కలు మాత్రం చూడండి ఇలా ఇలా లాగితే ఇలాగ వచ్చేస్తున్నాయి. ఎండిపోయి కుళ్ళిపోయి అన్ని రకాలు అయిపోయాయి. లోపల దుంపలు ఎలా ఉన్నది తవ్వితే కానీ తెలియదు మనకి. తవ్వుదాం. అదిగో ఇదిగోండి బంగాళదుంపలు వస్తున్నాయి, ఇలా వస్తాయి. ఇలా బంగాళదుంపలు తవ్వు తవ్వి తీస్తుంటే సరదాగా ఉంటుంది, ఏదో నిధి దొరికినట్టే దుంపలు తీస్తుంటే. మొక్క ఇలా అయిపోయింది, అయినా సరే పర్వాలేదు, కుళ్ళిపోలేదు, బాగానే ఉన్నాయి చూడండి. ఏమో పక్కన కూడా పెద్దది. ఇవి ఒకవేళ ఎక్కువ వస్తే అన్నీ ఒకసారి వండేసుకోలేం కదా, అందుకు స్టోర్ చేసుకోవాలంటే డార్క్ డార్క్ కోల్డ్ ప్లేస్లో స్టోర్ చేయాలి. సూర్యరశ్మి తగలకూడదు. తగిలితే ఏమవుతుందంటే ఈ బంగాళదుంపలు గ్రీన్గా అయిపోతాయి. గ్రీన్గా మారిన బంగాళదుంపలు మనం తినకూడదు, అందులో పాయిజన్ ఉంటుందట అని చెప్తున్నారు. బా బాగుంది, సరదాగా ఉంది నాకు ఇలా తవ్వుతుంటే వస్తుంటే. తవ్వకుండానే ఇదిగో ఇలా ఇలా అంటే ఊడొస్తుంది. ఇదిగో ఆర్గానిక్ గ్రోత్ అండి ఇది. అన్ని రకరకాల కెమికల్స్ ఏం వేయకుండా organic gardening.
బంగాళదుంపలు మాకు అసలు అన్నిటికన్నా ఇక్కడ చవక. ఇంగ్లాండ్లో బోల్డ్ బంగాళదుంపలు ఎక్కడ చూసినా ఉంటాయి. అలాంటప్పుడు మనం పెంచాలా అని అడిగితే సరదాగా పెంచుతాం అంతే, ఏదో లాభం చేసుకోవడానికి కాదు. అండ్ ఆల్సో మంచి ఎక్సర్సైజ్ లాగా. అని కొంచెం ల్యాండ్ ఉంది కదా, వేస్ట్ చేసుకోవడం ఎందుకు. నాకు అస్తమానం సీరియల్స్ చూడడం, కంప్యూటర్ మీద టుకుటుకు కొట్టుకోవడం ఇష్టం ఉండదు. ఇలాంటివేవో చేస్తూ ఉంటాం. కొన్ని చిన్నగా ఉన్నాయి, అయినా పర్వాలేదు వండేసుకోవచ్చు. ఇలాంటివి తొక్క తీయకుండానే వండేసుకోవచ్చు. ఈ ఏరియా అంతా తవ్వేస్తాను, ఎందుకంటే ఇలా వదిలేస్తే కుళ్ళిపోతాయి. ఇక్కడ వస్తున్నాయి, ఇగో ఎగ్స్ లాగా ఎగ్స్ లాగా వస్తున్నాయి. సరే ఇలాగా తవ్వుతుంటే కన్నం పడుతుంది. ఇదిగో పాపం ఇది రావట్లేదు. ఇదిగో.
సో అదండి సంగతి. బంగాళదుంపలు నేలలో పెంచవచ్చు, కుండీల్లో పెంచవచ్చు, టబ్స్, గ్రో బ్యాగ్స్లో పెంచవచ్చు.
ఉయ్.
ఎలా పెంచినా సరే మన పంట మనకి ముద్దు. మీరు కూడా ట్రై చేయండి. So please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye.